హాయ్, హలో, నమస్తే అందరికీ. సో ఫ్రెండ్స్, ఈరోజు ఈ ఆడియో చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, జీకే లుక్స్ అనే వ్యక్తి యూట్యూబర్, ఒక యూట్యూబర్ చేస్తున్నటువంటి విధ్వంసం గురించి నేను ఈ వీడియోలో మెన్షన్ చేస్తున్నాను. నేను ఇది అతని కోసం చేయడం లేదు. ఏంటంటే ఫౌండర్స్ని చాలా మిస్లీడ్ చేస్తున్నాడు అతను. చాలా చాలా బ్లండర్ మిస్టేక్స్ పబ్లిక్గా చేస్తుండు. ఇది నేనైతే సహించలేను. ఫౌండర్స్కి కూడా నేను చెప్తున్నాను, చాలా చాలా బ్లండర్గా చాలా హీనపరుస్తూ కంపెనీని అవహేళన చేస్తూ ఎటకారంగా ఎక్స్పోజ్ చేస్తున్నాడు పబ్లిక్ లైవ్ మీటింగ్స్, లైవ్ షోలలో. ఇది ఎవ్వరు కూడా సహించరు ఫౌండర్స్ అందరు కూడా. అతను ఈరోజు లైవ్ పెట్టడం జరిగింది. ఆ లైవ్లో కంపెనీకి సంబంధించి కంపెనీకి యాష్ సార్ కానీ కంపెనీకి కానీ ఏ విధమైనటువంటి కాంప్లిమెంట్ ఫౌండర్స్కి కానీ మన అప్రిషియేషన్ అతని నుంచి ఎలాంటి దానిలో కూడా అప్రిషియేషన్ లేదు. యాష్ ముఫరే సార్కి కానీ కంపెనీకి కానీ మనం చేసినటువంటి ఇది కానీ, ఇక్కడ కంపెనీలో సర్వే జరిగినప్పుడు సర్వేలో 90%, 99% of the people commitment fully committed అని అక్కడ ఇవ్వడం జరిగింది. తర్వాత మన యొక్క 90% ఆఫ్ the people ash సార్తో ఉన్నారని అక్కడ వాళ్ళు సర్వే పోల్ ఇవ్వడం జరిగింది. సో ఇవన్నీ వీటిని మెన్షన్ చేయకుండా అతను అక్కడ కొన్ని కొన్ని దేశాలు మాత్రమే అక్కడ నుంచి ఇవ్వడం జరిగింది, మిగిలిన దేశాలు ఏమైనాయని చెప్పేసి నెగిటివ్ వేలో ఎక్స్పోజ్ చేస్తున్నాడు. ఈరోజు ఒక వ్యక్తి ఉన్నాడు అనుకుంటే ఆ వ్యక్తి తన యొక్క లోపాలని బయటికి వెళ్ళి పబ్లిక్గా చెప్పుకుంటాడా? ఈరోజు మన కంపెనీ గురించి కంప్లీట్గా పబ్లిక్గా వెళ్ళి అతను వీక్నెస్ పాయింట్స్ కంపెనీకి సంబంధించి చెప్తున్నాడు. మనది పిరమిడ్ స్కీమ్ కాబట్టి కంపెనీ యొక్క దాని మీద పడిందని చెప్పేసి ఈ విషయాలన్నీ కూడా మెన్షన్ చేస్తున్నాడు. సో ఇవన్నీ కూడా కంపెనీ నెగిటివ్గా ఎందుకు ఎక్స్పోజ్ చేస్తున్నాడో నాకు అర్థం అవ్వడం లేదు. సో దయచేసి మీరు ఇట్లాంటి యూట్యూబర్స్ని ఫాలో చేయకండి. అతను ఎలాంటి ప్రోత్సాహకరమైనటువంటి మాటలు, పాజిటివ్నెస్ మాటలు, కంపెనీని సపోర్ట్ చేస్తున్న విధంగా ఎక్కడ కూడా అనిపించడం లేదు. నేను లైవ్ అంతా చూడడం జరిగింది. అతను ఫౌండర్స్కి ఒక వాల్యూ క్రియేట్ చేయడం లేదు, ఆన్ ప్యాసివ్కి వాల్యూ క్రియేట్ చేయడం లేదు, ఎలాంటి గ్రాటిట్యూడ్ లేదు. ఈరోజు ఆన్ ప్యాసివ్ వీడియోస్ చేస్తూ ప్రతిరోజు పొద్దున్నే లేచిన వెంటనే ఒక వీడియో చేస్తూ అతను సర్వైవ్ అవుతున్నాడు. అతను సర్వైవే ఆన్ ప్యాసివ్ ద్వారా అవుతుంది. ఆన్ ప్యాసివ్ పేరు వాడుకొని ఆన్ ప్యాసివ్ యూట్యూబ్ ఛానల్ ద్వారా డబ్బులు సంపాదించుకుంటూ, ఆన్ ప్యాసివ్ పేరు వాడుకొని, ఆన్ ప్యాసివ్ కమ్యూనిటీని వాడుకొని డబ్బులని కూడబెట్టుకుంటూ ఎన్నో రకాల బిజినెస్ని ప్రమోట్ చేస్తూ అతను సంపాదించుకుంటున్నాడు. ఈరోజు ఆన్ ప్యాసివ్నే అవహేళనగా తక్కువ చేసి మాట్లాడుతున్నాడు. ఇది ఎవ్వరు కూడా ఎవ్వరు ఏ ఫౌండర్స్ కూడా క్షమించేదే లేదు. కాబట్టి నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను అంటే ఫౌండర్స్ మీరు గమనించాలి, ఎందుకంటే ఇది చాలా సీరియస్గా తీసుకోవాల్సిన విషయం. సో ప్రతి ఒక్కరు కూడా అతని ఛానల్ని ఎవరు చూడకండి, అన్సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీరు ఏం చేస్తారో అది చేయండి, కానీ అటువంటి వాళ్ళని ఫాలో అవ్వకండి. పబ్లిక్గా వచ్చి కంపెనీ గురించి ఆ కంపెనీని వాడుకొని, కంపెనీ పేరుని వాడుకొని, కంపెనీ కమ్యూనిటీని వాడుకొని కంపెనీని తక్కువ చేసి మాట్లాడడం చాలా చాలా దురదృష్టకరం. చాలా చాలా ఇలాంటి ఫౌండర్స్ ఉన్నందుకే మనం చాలా చాలా ఇలాగా కన్ఫ్యూజ్ అవుతూనే ఉన్నాం ప్రతిరోజు. ఎప్పుడు కూడా డల్నెస్ని క్రియేట్ చేసే ఫౌండర్స్ యొక్క ఆడియోస్ కానీ, వీడియోస్ కానీ, యూట్యూబ్ ఛానల్స్ కానీ ఫాలో చేయకండి, వినకండి. కంపెనీ గురించి ఎలాంటి తేడాగా మాట్లాడినా కానీ ఇక్కడ క్షమించేది వాళ్ళు ఎవరు లేరు, ఎవరు కూడా ఊరుకోరు. ఎందుకంటే ఈరోజు కంపెనీ స్థానంలో కంపెనీ సీఈఓగా ఉంటే అర్థమవుతుంది మనకు అలా దాని యొక్క అది ఎంత కష్టంగా ఉంటుంది అనేది. ఇక్కడ మనం ఉండి మాట్లాడడం కాదు, ఒక కంపెనీ సీఈఓ లెవెల్లో మనం ఉండి చేస్తే అర్థమవుతుంది. 14 లక్షల మందికి సక్సెస్ని చూపిస్తే మీకు అర్థమవుతుంది. ఈరోజు మనం ఇక్కడ ఉండి మాట్లాడడం అందరికీ ఈజీయే. సో కంపెనీ కమ్యూనిటీని వాడుకొని ఎన్నో స్కీములు స్కాములు చేసుకుంటూ ఎంతోమందిని మోసం చేసిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. సో కంపెనీని వాడుకొని అన్ని డబ్బులు సంపాదించి ఈరోజు కంపెనీ యొక్క అప్డేట్స్ ఇస్తూ కంపెనీ గురించే మీరు కించపరుస్తూ మాట్లాడడం అస్సలు మంచిది కాదు. మీకు ఇలాంటి వాళ్ళని ఫాలో చేయకండి, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇలాంటి వాళ్ళకి సపోర్ట్ అస్సలు చేయకండి. దయచేసి ఇది నా విజ్ఞప్తి. Thank you.